హాయ్ అండి, ఈరోజు అయితే అల్యూమినియం కడాయి క్లీన్ చేసుకుంటామా. ఇదైతే ఒక ఇరవై నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. ప్రతి మహిళ చూడండి, మీకైతే చాలా అవసరం వీడియో. మీరైతే వీడియోను స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇదైతే ఒక ఇరవై నిమిషాలు అయితే క్లీన్ అయిపోతుంది. ప్రతి మహిళ అయితే వీడియోను స్లిప్ చేయకండి. ఎంత జిడ్డు ఉన్నా ఎంత నల్లగా ఉన్నా ఒక ఇరవై నిమిషాలు అయితే క్లీన్ అయిపోతుంది. మీరు వీడియోను స్లిప్ చేయకండి. రాండి, ఇప్పుడైతే వీడియోకు వెళ్తాం. ఈ కడాయి చూడండి ఎంత నల్లగా ఉందో, అల్యూమినియం కడాయి చూడండి నల్లగా జిడ్డుగా అయిపోయింది. ఇది ఎలా క్లీనింగో వీడియోలో చూస్తాం చూడండి. లోపల అంతా నల్లగా అయిపోయింది, జిడ్డు జిడ్డుగా అయిపోయింది. బయట చూడండి ఎంత నల్లగా అయిపోయిందో, లోపల చూడండి ఎలా ఉందో. ఇది ఎలా క్లీనింగో చూస్తామా. ఇప్పుడైతే ఇటుక రాయి ఉంటుందని ఇటుక రాయి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇది పగల కొట్టి పౌడర్ చేసుకోండి. ఇలా చూడండి, పగల కొట్టి పౌడర్ చేసుకోండి. ఈ పౌడర్లో చూడండి ఇటుక రాయి పౌడర్ ఇదైతే ఈ పౌడర్ అయితే ఇప్పుడైతే ఒక త్రీ స్పూన్ పౌడర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత రంగోలి ముగ్గులు వేసుకుంటాం, దాన్ని ముగ్గ పిండి అయితే ఒక వన్ స్పూన్ తీసుకోండి. వన్ రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి కడాయి అయితే ఒక ఇరవై నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే ఒక హాఫ్ లెమన్ తీసుకుంటున్నాను. మీకు ఎక్కువ కడాయి అయితే ఒక వన్ తీసుకోండి. నేను నేను వన్ కడాయి అని ఒక హాఫ్ లెమన్ గుజ్జు తీసుకుంటున్నాను కట్ చేసి. ప్రతి మహిళ వీడియోను స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఈ మూడు కలిసినట్లు బాగా కలుపుకోండి. ఇప్పుడైతే కడాయి తీసుకోండి. కడాయి తీసుకున్న తర్వాత ఈ పౌడర్ వేసుకోండి. ఇటుకరాయి పౌడర్ అయితే కడాయి పౌడర్ ఇలా చల్లుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా చల్లుకోండి. ఇప్పుడైతే స్టీల్ స్క్రబ్బర్ ఉంటే తీసుకోండి. స్క్రబ్బర్ కావాలా. తీసుకున్న తర్వాత ఒక కొంచెంగా వాటర్ చల్లుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను, అలా చల్లుకోండి. చల్లుకున్న తర్వాత ఇదైతే రుద్దుకోండి. స్క్రబ్బర్లు అయితే రుద్దాలి. ఒక ఇరవై నిమిషాలు అయితే రుద్దితే మనకి చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఎంత నల్లగా ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఎంత జిడ్డుగా నల్లగా ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. ఇలా రుద్దుకోండి. మన చేతికి కొంచెం శ్రమ ఎక్కువ. ఒక ఇరవై నిమిషాలు రుద్దితే మన కడాయి అయితే కొత్తటిలాగా తలతల అప్పుడే తీసుకున్నట్లుగా తలతల మెరుస్తుంది. అయితే ఒక ఇరవై నిమిషాలు రుద్దండి. వదిలి వదిలి రుద్దుకోండి. చేతులు నొప్పి అయితే కొంచెంసేపు వదిలి రుద్దుకోండి. ఇలా రుద్దుకోండి, సైడ్లు అంతా రుద్దండి.
చూడండి, ఇలా రుద్దుకోవాలి. ఒక ఇరవై నిమిషాలు అయితే ఇలా రుద్దుకోండి. సైడ్లో చూడండి, ఇలా రుద్దండి. ఎంత జిడ్డు ఉంటే కూడా వదిలిపోతుంది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు రుద్దిన తర్వాత విమ్ జెల్ అయితే తీసుకోండి. ఒక హాఫ్ స్పూన్ విమ్ జెల్ అయినా తీసుకోండి, లేకపోతే విమ్ సోప్ ఉంటే వేసుకొని ఆ పౌడర్ వేసుకొని ఇలా బాగా రుద్దుకోండి. ఇదైతే ఇలా బా ఇలా ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా రుద్దండి. అయితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. మన చేతికి కొంచెం శ్రమ ఎక్కువ, నొప్పి అయితే ఒక రెండు నిమిషాలు వదిలి వదిలి రుద్దుకోండి. చూడండి ఎలా మసి ఉందో, ఇలా రుద్దుకోండి. ఎంత నల్లగా ఉన్నా ఎంత జిడ్డు పట్టినా కూడా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇలా రుద్దుకోండి. వన్ రూపీ ఖర్చు లేకుండా కడాయి అయితే కొత్తటిలాగా కనిపిస్తుందని ప్రతి మహిళ చూడండి వీడియో. ఇదైతే ఇలా రుద్దుకోండి. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో లైవ్లో చూడండి. అయితే రుద్దాలి, ఒక కనీసం ఒక ఇరవై నిమిషాలు అయితే రుద్దుతేదా మనకి రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి, ముందైతే నల్లగా ఉన్న చూడండి, సైడ్లో అయితే కొంచెం కలర్ అయితే మారింది. ఆ పౌడర్ కొంచెం తీసుకొని ఇలా రుద్దుకోండి. చూడండి, సైడ్లో అయితే ఇలా రుద్దుకోండి. చూడండి, సైడ్లో అయితే ఎంత నల్లగా అయిపోయిందో. ఈ సైడ్లో అయితే పోదు. ఇటుకరాయి పౌడర్ తీసుకొని ఇలా రుద్దుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా రుద్దండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. ఇదైతే ఒక పది నిమిషాలు ఇప్పుడైతే రుద్దుకోండి. సైడ్లో అయితే రుద్దుతేదా చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో లైవ్లో చూడండి. కడాయి అయితే మారిందని కొత్తటిలాగా కనిపిస్తుంది. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా అయిందో వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి. వాటర్లో కడిగిన తర్వాత విమ్ సోప్ అన్న తీసుకోండి. విమ్ జెల్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకొని ఆ పౌడర్ వేసుకొని మరో టైము ఒక ఐదు నిమిషాలు అయితే రుద్దుకోండి. ఇలా రుద్దితే ఎంత నల్లగా ఉన్నా ఎంత జిడ్డు పట్టినా కూడా క్లీన్ అయిపోతుంది. మనము వన్ రూపీ ఖర్చు లేకుండా ఇటుకరాయి పౌడర్, రంగోలి పౌడర్, ముగ్గుపిండి ఉంటే చాలు కొత్తటిలాగా కనిపిస్తుంది. అయితే రుద్దాలి, మన చేతికి పని ఎక్కువ, రుద్దితేదా మనకి కడాయి అయితే కొత్తటిలాగా కనిపిస్తుంది. అయితే రుద్దాలి. చూడండి, ఇలా రుద్దుకుంది. ఇప్పుడు ఎలా ఉందో చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. నేనైతే ఒక ఐదు నిమిషాలు అయితే రుద్దుకున్నాను. చూడండి ఎలా ఉందో. ఐదు నిమిషాలు రుద్దిన తర్వాత ఈ సైడ్లో అయితే ఇలా రుద్దుకోండి.
చూడండి, సైడ్లో అయితే ఇంకా అక్కడక్కడ మసి ఏమైనా ఉంటే సైడ్లో ఎంత బాగా రుద్దుకోండి. చూడండి, మీరే నమ్మరు దాన్ని, లాస్ట్ దాకా చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో ఒక ఇరవై నిమిషాలు కేటాయిస్తే చాలు, కొత్తటిలాగా కనిపిస్తుంది. లోపల చూడండి ఎంత జిడ్డుగా ఉన్నో, ఎంత ఆయిల్గా ఉంది చూడండి. ఇది ఎలా క్లీనింగ్ చూస్తామా? ఇంకొక ఐదు నిమిషాలు ఇలా రుద్దుకోండి. చూడండి ఎలా నా చేతులు ఎలా మసి ఉందో మీరే చూడండి, లైవ్లో చూడండి ఎంత మసి ఉందో. ఒక ఐదు నిమిషాలు అయితే మరో టైం ఇలా రుద్దుకోండి. చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. ఇప్పుడైతే వాటర్లో కడుక్కున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చెప్పండి మీరే. మీరే నమ్మరు దాన్ని. ఒక ఇటుక రాయి ఉంటే చాలు మనకి కడాయి అయితే కొత్తటిలాగా కనిపిస్తుంది. మీరు చూడండి వీడియోను. ఇప్పుడు విమ్ జెల్ తీసుకోండి. విమ్ జెల్ లేకపోతే విమ్ సోపున తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక కొంచెం వేసుకొని మరో టైం ఒక రెండు నిమిషాలు ఇలా రుద్దుకోండి. స్క్రబ్బర్ తీసుకొని క్లీన్గా కొత్తటిలాగా తలతల మెరిసిపోతుంది. చూడండి, ఇలా ఒక రెండు నిమిషాలు రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత వాటర్లో కడుక్కోండి. కడిగిన తర్వాత ఇప్పుడైతే పీతాంబరి పౌడర్ ఉంటుందని పీతాంబరి పౌడర్ వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ పీతాంబరి కొంచెంగా వేసుకొని ఇలా రుద్దుకోండి. పీతాంబరి వేసుకుంటే మనకి అల్యూమినియం పాత్ర నిగనిగనిగా తలతల మెరిసిపోతుంది. చూడండి, ఇలా రుద్దుకోండి. ఎంత నల్లగా ఉన్నా ఎంత జిడ్డుగా ఉన్నా కూడా తలతల మెరిసిపోతుంది. ఇలా లోపల బయట అంతా ఒక రెండు నిమిషాల పాటు రుద్దుకోండి. చూడండి, ఇలా రుద్దుకోండి. ఒక రెండు నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడుక్కున్నాను. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మీరే లైవ్లో చూడండి. ఇప్పుడైతే ఎలా ఉందో ముందు ఎలా ఉందో ఇప్పుడైతే చూడండి, ఎంత నల్లగా ఉన్న మరక కూడా వెళ్ళిపోయింది, కొత్తటిలాగా తలతల మెరుస్తుందని. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఒక ఇటుక రాయి ఉంటే చాలు మనకి అల్యూమినియం పాత్ర అయితే కొత్తటిలాగా తలతల మెరుస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. ఒకే ఇటుక రాయి పౌడర్ ముగ్గు పిండి ఉంటే చాలు. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, చిన్న లైక్ ఇవ్వండి. బాయ్.